Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు వాషింగ్ మిషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా వాషింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటే చూడండి, మాది Samsung వాషింగ్ మెషిన్. మీరు ఏ ఏ వాషింగ్ మెషిన్ అయినా తీసుకోవచ్చు. దాని వెయిట్ కూడా చూసుకుని తీసుకోవాలి. మనకు తక్కువ బట్టలు అయితే తక్కువ వెయిట్ తీసుకోవాలి, ఎక్కువ బట్టలు ఉంటే ఎక్కువ వెయిట్ ఉన్నది తీసుకోవాలి, వెయిట్ ఎక్కువ ఉన్నది చూసుకుని తీసుకోవాలి. అందరూ ఆటోమేటిక్గా కదా తీసుకుంటున్నారు, కానీ అందులో కూడా వాషింగ్ మిషన్ ఎలాంటిది తీసుకోవాలంటే మెయిన్ ఇవి ఆన్ అండ్ ఆఫ్ బటన్స్ ఉన్నాయి కదా, ఇవి ఎప్పుడూ ఈ డోర్కి బ్యాక్ సైడే ఉండాలి. మనం డోర్ ఓపెన్ చేస్తే ఆ బ్యాక్ సైడే ఉండాలి. ఫ్రంట్ సైడ్ కూడా ఉంటున్నాయి, అది తీసుకోకండి, అది అంత మంచిది కాదు. బ్యాక్ సైడ్ ఉన్నాయంటే మనకి కొంచెం సేఫ్టీగా ఉంటుంది. అలాగే లోపల కూడా చూడండి, ఇది ఉంది కదా చుట్టూ ఉన్న బార్డర్, ఇది స్టీల్దే ఉండాలి, ప్లాస్టిక్ టైప్ అస్సలు తీసుకోవద్దు. స్టీల్ ఉన్నదే మనకి సేఫ్టీ, అలాగే మంచిది కూడా. స్టీల్ ఉన్నది తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇందులో డిటర్జెంట్ వేసుకోవాలి. మనం కాస్ట్లీ డిటర్జెంట్ వాడాలనుకుంటాం, కాకపోతే ఒక రకం వాడితే ఒక్కొక్కరు బడ్జెట్ లోగా ఉండొచ్చు. అందుకని మీరు ఏం చేస్తారంటే డిటర్జెంట్ ఏం చేస్తారు చూడండి, మేమైతే ఇందులో ఏరియల్ ఒక కేజీ డిటర్జెంట్ తీసుకున్నాం. అలాగే టూ కేజీలు రిన్ పౌడర్ తీసుకొని అందులో ఒక పావు కేజీ సోడా పొడి వేసుకున్నాం అనమాట. ఇవన్నీ బాగా మిక్స్ చేసాం. ఈ మిక్స్ చేసిన పౌడర్ మేము బట్టలు ఉతకడానికి యూజ్ చేస్తాం. నచ్చింది కదా, మీరు కూడా ఇలా పౌడర్ మిక్స్ చేసి ఉంచుకుంటే మీకు బట్టలు ఉతికేటప్పుడు వాషింగ్ మిషన్లో వేయడానికి ఆ పౌడర్ బాగుంటుంది. బట్టలు కూడా తేలిగ్గా మురికి వదిలిపోతున్నాయి. అందుకని మేము మా అమ్మ అలా ట్రై చేసిందనమాట. ఒక పౌడర్ అయితే పని అవ్వట్లేదని ఇలా మూడు మిక్స్ చేసి ఒక దాంట్లో పెట్టుకుంది. బట్టలు అయితే చాలా శుభ్రంగా క్లీన్ అవుతున్నాయి. ఇప్పుడు మీ అందరికీ బటన్స్ గురించి చెప్తా వినండి. ఒకటి స్విచ్ చేసుకోగానే బట్టలు వేసుకుంటాం కదా, బట్టలు వేసుకుని ఇది పవర్ బటన్ ఆన్ చేయాలి. ఆన్ చేసిన తర్వాత మనం ఇప్పుడు బట్టలను ఉతకాలంటే వాషు, రైనిస్, స్పిన్ను, ఇప్పుడు ఈ మూడు ఆన్లో ఉన్నాయి. ఈ ఆ మూడు ఆన్లోకి రావాలంటే ఈ మూడు నొక్కిన తర్వాతే మనం స్టార్ట్ చేయాలి. అర్థమైందా? ఈ మూడు నొక్కకుండా స్టార్ట్ చేయకూడదు. ఆ మూడు నొక్కితేనే మనకి పని అవుతుంది. ఒకవేళ మీకు వాషింగ్ వద్దు, మావి బేగా ఆరిపోవాలి, స్పిన్లో పెట్టాలనుకుంటే పవర్ బటన్ నొక్కిన తర్వాత స్పిన్ నొక్కి అప్పుడు స్టార్ట్ చేస్తే ఓన్లీ మీ బట్టలు స్పిన్లోనే తిరుగుతాయి. మళ్ళీ తర్వాత పవర్ ఆన్ చేసుకుని మళ్ళీ వాషింగ్ కావాలంటే ఈ మూడు నొక్కుని అప్పుడు స్టార్ట్ చేయాలి.
చూస్తున్నారు కదా, మీరు బట్టలు ఉతికేటప్పుడు ఈ బటన్ వెలుగుద్ది, ఫీజ్ ఇది ఆన్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే కొద్దిసేపు నానబెట్టి ఉతుకుదాము అనుకుంటే ఇది ఎలాగా చూసుకునే అవసరం లేదు కదా, అందుకని చూడండి ఇక్కడ సోక్ అని ఉంది కదా, ఇది ఆన్ చేసి అప్పుడు స్టార్ట్ చేయాలి. అప్పుడు అది వాటర్ పడిన తర్వాత కొద్దిసేపు నాని అప్పుడు బట్టలను ఉతుకుతుంది అనమాట. సోక్ క్విక్ ఫాస్ట్గా అయిపోవాలంటే ఇది ఆన్ చేసుకోవాలి. లేకపోతే మీకు ఎక్కువ మగాళ్ళ బట్టలు ఉతకాలనుకుంటే జీన్స్ అవి వేస్తారు కదా, కొంచెం అవి గట్టిగా ఉతకాలి కాబట్టి జీన్స్ బటన్ ఆపరేట్ చేసుకోవాలి. బెడ్షీట్లు దుప్పట్లు వాటికైతే బ్లాంకెట్ ఇది ఆన్ చేసుకుని అప్పుడే స్టార్ట్ బటన్ నొక్కాలి. ఇవి డెలికేట్ డెలికేట్ బట్టలకి ఇది దాని మీద రాస్తుంది కదా, దాన్ని బట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. ఇది వాటర్ లెవెల్ అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత మనం తక్కువ బట్టలు వేసుకున్నానికే టూ త్రీ లెవెల్స్ సరిపోతాయి. అదే ఎక్కువ బట్టలు ఉంటే ఫైవ్ లెవెల్ వరకు వేసుకోవాలన్నమాట. లేకపోతే మీరు పాజ్లో పెట్టుకుని చూసుకోవచ్చు వాటర్ లెవెల్. అలాగే బట్టలు హెవీగా కూడా వేసేయకూడదు. ఇక్కడ చూడండి వెయిట్ ఎంత ఇచ్చాడు, సిక్స్ పాయింట్ టూ కేజీస్ ఇచ్చాడు. దాన్ని బట్టి మనం బట్టలు వెయిట్ ఫుల్గా వేసేయకూడదు, ఆఫ్ వేసుకోవాలి. వాటర్ వెయిట్ కూడా వస్తుంది కదా ఇందులో, దాన్ని బట్టి మీరు బట్టలు యూస్ చేసుకోవాలి. పౌడర్ అయితే మీరు అలా యూస్ చేస్తే చాలా బాగా బట్టలు వాష్ అవుతున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. పాజ్లో పెట్టుకొని స్టార్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్ స్విచ్ ఆటోమేటిక్గా అదే ఆగిపోద్దని తెలుసు కదా బట్టలు వాష్ అయిన తర్వాత. చూడండి, ఇది ట్యాప్కి వెనకాల పైపు ట్యాప్కి బిగించాను, లోపల అది ఉంది చూసారు కదా. మాకైతే ఇది బాత్రూంలో ప్లేస్ ఉంది. ఇది బాత్రూమ్ అయితే ఇక్కడ మా అమ్మ కొంచెం కట్టించింది రూమ్ టైపు, అందులో పెట్టుకున్నాం మేము వాషింగ్ మిషన్. వాటర్ ఇంకా డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోతుంది, ప్రత్యేకంగా బయట బాల్కనీలో అలా కాదనమాట. ఇది ఒక డ్రెస్ చేంజ్ రూము, ఈ రూమ్లోనే ఫిక్స్ చేసాం. బాగుంది కదా. దీన్ని బట్టి మీరు కొత్త వాషింగ్ మిషన్ తీసుకుంటే ఎలాంటి తీసుకోవాలి అన్నీ చూసుకుని తీసుకోండి. మెయిన్ బటన్స్ మాత్రం బ్యాక్ సైడే ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్లో చెప్పండి. బాయ్.